జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం జూన్ మాసం మీనరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. కెరియర్లో అత్యంత అనుకూలవంతంగా ఉండబోతుంది. ఆదాయ వనరులను పెంచుకోగలుగుతారు. వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో పురోగవృద్ధి లభించేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో సానుకూలత లభిస్తుంది. పదోన్నతి లభించేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఎంతో కాలంగా చేతికి రానటువంటి ధనం లేదా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో పరిష్కారం కానటువంటి అంశాలన్నీ కూడా పరిష్కార దశకు చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కలుగుతున్నాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లోనే జీవితం ఉంది. కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి జీవితంలో అద్భుతమైనటువంటి భాగ్యమాసంగా మీనరాశి జాతకులకి ఈ జూన్ మాసం ఉండబోతుంది. కుటుంబ జీవితం బహు గొప్పగా ఉండబోతుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తుంటాయి. కానీ కుటుంబానికి సంబంధించి జీవిత భాగస్వామితో అనవసరమైనటువంటి మనస్పర్ధలు, మాటా మాట పట్టింపులు కొంత చికాకును కలిగించేటువంటి అవకాశం ఉంది. జీవిత భాగస్వామికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల్లో మీరు చొరవ చూపకపోవటమో లేదా ఎదుటి వ్యక్తులు మీరు చొరవ చూపెట్టలేదన్నటువంటి ఆలోచన చేత మాటా మాట పట్టింపుల వల్ల భాగస్వాములు, జీవిత భాగస్వాముల మధ్య మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది. తోబుట్టువులు, రక్త సంబంధికులు, కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులకి సహాయ సహకారాలు చేయగలుగుతారు. వాళ్ళ యొక్క మన్ననల్ని, వాళ్ళ యొక్క అభిమానాన్ని మీరు పొందేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా కనపడుతూ ఉంటుంది.
జీవితంలో ఎన్నో ఏళ్లుగా ప్రయత్నం చేస్తున్నా ఫలితం రావట్లేదు, జీవిత లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నాం అనుకున్నటువంటి మీకు జీవిత లక్ష్యాన్ని చేరుకోవటానికి అనుకూలవంతమైనటువంటి అంశాలు, అవకాశాలు మీకు దగ్గరగా రాబోతున్నాయి అన్నటువంటి అంశాన్ని మీరు గుర్తుంచుకోండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో దూర ప్రాంత ప్రయాణాల వల్ల అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని మీరు పొందుతారు. ఎంతో కాలంగా మీకు అడ్డుగా ఉన్నటువంటి ఒక చిన్న సాంకేతిక పరమైనటువంటి ఇబ్బంది, ఆ ఇబ్బంది తొలగించుకోగలుగుతారు. మీ ఉద్యోగం కోసం, వృత్తి కోసం, వ్యాపారం కోసం మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. సంతానం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, వారికి సంబంధించినటువంటి భవిష్యత్తు, ఉన్నతమైనటువంటి విద్య, ఉద్యోగం వంటివి సానుకూలవంతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాల్ని మీరు పొందుతారు. కొత్త వస్తువుల్ని కొనటం, కొత్త వ్యవస్థలకి శ్రీకారం చుట్టడం, కొత్త ప్రాంతాలని సందర్శించటం, విందులు, వినోదాలు, విహారయాత్రలకు సంబంధించినటువంటి పరిస్థితుల్లో ఈ మాసం గడిచే అవకాశం ఉంది. సానుకూలవంతమైనటువంటి స్థితిగతులే ఉన్నాయి. ఖర్చులు అధికంగా ఉండటం, ఆదాయం వచ్చినప్పటికీ కూడా ఖర్చుల్ని అదుపు చేయలేకపోవడం వల్ల ఆర్థికంగా ధనాన్ని నష్టపోవడం జరిగేటువంటి అవకాశం ఉంది. జీవన గమనానికి సంబంధించి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఖర్చుల్ని తగ్గించుకోవటం, ఆదాయ వనరుల్ని పెంచుకోవటం వల్ల ఆర్థికంగా ఇబ్బంది లేనటువంటి స్థితిగతికి మీరు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. దూర ప్రాంత ప్రయాణం చేయటం, ప్రయాణ సంబంధమైనటువంటి అంశాల్లో అలసట కలగటం ఆరోగ్యం మీద తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపెట్టే అవకాశం ఉంది. ఆరోగ్యాన్ని పట్టించుకోకపోవటం వల్ల తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. నరఘోష, నరదిష్టి, నరపీడలు కూడా అధికంగా ఉన్నాయి. మీరు చేసే ప్రతి పనిని 10 కళ్ళు గమనిస్తున్నాయి అన్నటువంటి అంశాన్ని మీరు గుర్తెరిగి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఈ రాశిలోని ఉద్యోగులకి మంచి పోస్టింగ్లు లభిస్తాయి, పదోన్నతి లభిస్తుంది. అనుకున్నటువంటి చోటుకి బదిలీలు అవ్వగలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. రాజకీయ నాయకులకి యోగదాయకమైనటువంటి కాలం, పదవీ ప్రాప్తి యోగాలున్నాయి.
ప్రజా సంబంధ బాంధవ్యాలు సరిగ్గా ఉంటాయి. ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులు, పోటీ పరీక్షలు రాస్తున్న నిరుద్యోగులకి ఇది అనుకూలవంతమైనటువంటి మాసం. యోగదాయకమైనటువంటి ఫలితాలని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతుంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి యోగదాయకమైనటువంటి కాలం, అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు లభించేటువంటి అవకాశం ఉంది. దేవగురు అయినటువంటి బృహస్పతిని పూజించిన అటువంటి బృహస్పతి యొక్క బలం కోసం వీరబ్రహ్మేంద్ర స్వామి, దక్షిణామూర్తి, దత్తాత్రేయ స్వామి ఇటువంటి దేవతా స్వరూపాల ఆరాధన చేసిన ఇప్ప నూనెను గనక గురు సంబంధమైనటువంటి దేవతామూర్తుల యొక్క ఆలయ ప్రాంగణంలో దీపం పెట్టుకోవడానికి నూనెని ఇచ్చిన, శనగలు లేదా శనగపిండితో తయారు చేసిన వంటకాలు లేదా నివేదనలు గురు సంబంధమైనటువంటి ఆలయ ప్రాంగణంలో ఇచ్చి వచ్చిన అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు. మిశ్రమైనటువంటి ఫలితాలు కూడా అనుకూలవంతంగా మారటంతో పాటు మీ దైనందిన జీవితంలో ఆర్థికపరమైన అంశాలు, ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులు వీటన్నిటిని కూడా సానుకూలవంతం చేసుకునేటువంటి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో భావోద్వేగపూరితమైనటువంటి చర్యలు, ఉద్రేకంతో తీసుకునేటువంటి నిర్ణయాలు మీ మానసికమైనటువంటి ప్రశాంతతని దెబ్బతీసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అనుకూలవంతమైనటువంటి గ్రహగతులు ఉన్నాయి. ప్రశాంతకరమైనటువంటి చిత్తంతో మాత్రమే కొన్ని నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగినటువంటి సూచన. మరిన్ని వీడియోలు చూడడానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.